यकीनन मनोहर रेड्डी साहब बात बात में पूरी बात कर दिए। नया
టూ థౌజండ్ నైన్లో ఆయన అన్నప్పుడు నేను ఎంపీగా ఉన్నా కాబట్టి నేను ఏదైనా సాధించగలుగుతా, అంతా నీవే నడుపుదు కానీ నాకు అధ్యక్ష పదవి అన్నాడు. అంటే సరే అని అని నిజంగా కూడా వాళ్ళు ఖాళీ పోస్ట్ మీద ఉండేవారు, వర్క్ అంతా నేను చేసేవారు. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం రాగానే మళ్ళీ నేనే. కాబట్టి సాధక బాధకాలు ఏవైతున్నాయో మన గేమ్స్లలో, గేమ్స్ మీ అందరికీ తెలుసు, దాదాపు డెబ్బై గేమ్స్ ఉన్నాయి. డెబ్బై రామన్న అది నేను చెప్తా కదా, నేను నేను చెప్పేది నువ్వు చెప్పేస్తే ఏంది? ఇప్పుడు మనకు పెద్ద
इज्जत माप अली जनाब जितेंद्र रेड्डी साहब, Advisor to Government of Telangana, Ugadi Rajyotsava Olympic Association.
అయితే అంతమంది వచ్చి డైలీ విజిట్ చేస్తుండ్రి, చప్పట్లు కొడుతుండ్రి, అంత ఎంకరేజ్మెంట్ ఉండే. మరి మనకు అది లేకుండా పోయిందంటే దానికి కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చూపడం లేదు. దానికి అసలు కారణం ఏంటంటే కోచెస్ లేరు. మనకు మేము కోచెస్ ఉండాలి. ఇప్పుడు కోచ్ ఎవరైనా గురువు ఉంటేనే కదా పిల్లలు ఉండేది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ప్రతి గేమ్కు ఒక కోచ్ కంపల్సరీ ఉండాలి, వాళ్ళకి డైలీ ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు మనోహర్ అన్నారు చెప్పాడు, మస్తు మంది ఉన్నారు ప్లేయర్స్, ఇట్లా కడుపుతే సారి.
कंडक्ट करेंगे, लेकिन ये नाम पूरा तेलंगाना गवर्नमेंट और मैमरा के लोगों को मिलेगा। इसके साथ ही मुझे जो वक्त दिया गया, शुक्रिया, thank you.
ఏర్పడిన తర్వాత చాలా ఏళ్ల తర్వాత ఒలింపిక్ అసోసియేషన్ జనరల్ బాడీ కలకలాడుతుంది. నేను ఇదే ఇక్కడ ఆడుకున్నా నేను ఉమా ఉమా మహేష్ దాదాపు ముప్పై వివిధ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. ఇక్కడ మున్సిపల్ ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ కార్యక్రమంలో ఉన్నాం. సంతోషంగా ఉంది.
ఒక డెమోక్రటిక్ వేలో అసోసియేషన్ ఎన్నికలు జరగాలని చెప్పి పెద్దలు మా నాయకులు ఆలోచన చేయడము, ఇంకా అదృష్టవంతులు. సరే, అన్ని ఎంపీగా ఉన్నప్పుడు నేను సహాయ సహకారాలు వేరున్నా, ఈరోజు ఆయన కలం ద్వారా, ఆయన ద్వారా స్పోర్ట్స్కు డైరెక్ట్గా, సరే గతంలో స్పోర్ట్స్ సంబంధించి ఆ రోజున్న వాతావరణం వేరు, ఆ పరిస్థితులు వేరు. ఈరోజు మారిన సమాజంలో ఈరోజు ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ ఇది పేరెంట్స్ ప్రోద్బలము, పిల్లలకు వాటర్ వైపు కాకుండా ఓన్లీ చదువులు, పుస్తకాలు, నౌకర్ల వైపు ఈరోజు నిమగ్న పరిస్థితులు. మేము స్పోర్ట్స్కు ఇంట్రెస్ట్ చూపడానికి కారణం మీరు క్లియర్ కాదు. విద్యార్థి దశలో సమాజ మార్పు కొరకు ఆ రోజు ఒక సంఘంలో చేరి విద్యార్థి నాయకునిగా పనిచేసినప్పుడు స్పోర్ట్స్ ఒకటే ప్రాంగణము, ఆ ప్రాంగణం ద్వారా ఒక casteless society, creedless society, colourless society నిర్మాణం చేస్తామని చెప్పి ఒక సిద్ధాంతపరంగా ఈరోజు అసోసియేషన్స్ మేము పనిచేసుకుంటూ వచ్చినాం. ఏదైనప్పటికీ కూడా ఎంతమంది దాతలు ప్రోత్సహించినా, ఎంతమంది సహాయ సహకారాలు చేసినా ప్రభుత్వం పాలు పంచుకొని ప్రభుత్వం పెన్న పెద్దన పాత్ర పోషిస్తేనే ఆ ఈవెంట్స్ కానీ ఆ గేమ్స్ కానీ ముందు చేస్తారని చెప్పి మనకు అనుభవం ఉంది. చాలామంది ఈ ఈ పట్టణంలో హనీఫ్ కానీ, వాలీబాల్ కానీ, తర్వాత కబడ్డీ వేరే వేరే ప్రోత్సాహం చేసినా ఇప్పటికీ రిటైర్ అయినా కూడా దాన్ని అంటబెట్టుకొని వాళ్ళని వీళ్ళు బతిమాలి అడుక్కొని చేసి చేసి మొత్తానికి దాని కార్యక్రమం తీసుకెళ్తుంది. అదృష్టవశాత్తు జితేంద్ర గారు ఈరోజు ఒక స్పోర్ట్స్ అడ్వైజర్, సీఎంకు స్పోర్ట్స్ అడ్వైజర్ కావడము, వనపర్తి ప్రాంతానికి సంబంధించిన మన బాబు ఈరోజు స్పోర్ట్స్ చైర్మన్ కావడము, మేము కూడా ప్రభుత్వంలో అత్యంత భాగస్వామి కావడము తప్పకుండా మా మీద బాధ్యత ఉంది. ఏదైనప్పటికీ కూడా వీరేశ చెప్పినట్లు అకాడమీస్ ఇంపార్టెంట్. వరంగల్, నిజామాబాద్ తప్ప వేరే ప్రాంతాల్లో అకామిడేషన్ కానీ హాస్టల్స్ కానీ ఎంకరేజ్ చేసే పరిస్థితి ఆ ప్రభుత్వానికి ఆలోచన రాలేదు. ప్రజాప్రతినిధులు కూడా ఎవరు రిప్రజెంట్ చేయలేదు.
సభ సమావేశము అదేవిధంగా మీటింగ్ నిర్వహించినందుకు జితేందర్ రెడ్డి గారికి మరియు అడక్ కమిటీ మెంబర్స్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇంతకుముందు జితేందర్ రెడ్డి గారు చెప్పినట్లు గత పన్నెండు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో క్రీడలు అనేది జీరో అయినటువంటి సందర్భం మనం చూసినాం. ఆ కారణాలు ఏందో జితేందర్ రెడ్డి గారు వివరించినారు. ఇప్పుడు మన అదృష్టం, మహబూబ్ నగర్ జిల్లా అదృష్టం ఏమంటే మన మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు క్రీడాభిమాని, క్రీడాకారుడు. అతడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మనకందరికీ తెలుసు. అదేవిధంగా శాప్ చైర్మన్ మన ఉమ్మడి జిల్లా శివసేన రెడ్డి గారు.
అదేవిధంగా మన జితేందర్ రెడ్డి గారు మనకందరికీ తెలుసు స్టేట్ అడ్వైజర్. ఈ ముగ్గురు స్పోర్ట్స్లో తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఎక్కడ ఏమి చేయాలన్నా వీరి ముగ్గురిదే ముఖ్యమైన పాత్ర. కాబట్టి మనము పెళ్లిళ్ళు ఎక్కడ కూర్చున్నా వడ్డించేటోడు ఉంటే మనకు రెండు ముక్కలు ఎక్కువ పడతాయి. కాబట్టి ఈ ముగ్గురు కూడా మన మహబూబ్ నగర్ జిల్లా వాసులు కాబట్టి మహబూబ్ నగర్ జిల్లాకు రాబోయే కాలంలో ఖచ్చితంగా నిధులు వస్తాయి, ముఖ్య ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ సిఎల్పి ఉంది, ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడ సిఎల్పి అటెండ్ చేయడానికి మూడున్నరకు పోవాలంటున్నారు. నేను రెండు మూడు విషయాలు చెప్తాను జితేందర్ రెడ్డి గారికి. ఇక్కడ మహబూబ్ నగర్లో క్రీడలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, పది సంవత్సరాల నుంచి యాక్టివ్నెస్ లేదు. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన క్రీడలకు కోచ్లను అపాయింట్ తక్షణమే చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏమంటే స్పోర్ట్స్ ఇంతకుముందు మనం చూసినాం, నాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు ఇక్కడ మీ అందరిని చూసి. మేము నలభై సంవత్సరాల నుంచి స్పోర్ట్స్లో ఆడుతూ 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 వచ్చినాం. ఇక్కడ ఇక్కడే పుట్టినాం, ఇక్కడ పెరిగినాం, ఇక్కడే నిక్కర్ల మీద స్పోర్ట్స్ అన్నాం. ఇక్కడ మనకు చెన్నవీరయ్య గారు కానివ్వండి, ఇక్కడ ఒబేదుల్లా సార్ కానివ్వండి, మా మనోహర్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ రామచంద్రన్న గారు కానివ్వండి, ముత్యమన్న గారు కానివ్వండి, సురేష్ చంద్ర, శ్రీరమణ, శ్రీహరి సారు, అంటే ఇక్కడ ఉన్న జాకిర్ గారు, ఇక్కడ ఉన్న ముత్యమన్న ఎంత స్పోర్ట్స్ ఆడినామంటే నిజంగా ఈరోజు చాలా సంతోషం అనిపించింది.
ఇలా చూసినా ఆటోమేటిక్ బ్రైట్నెస్ డౌన్ అవుతుంది.
నలభై ఏళ్ళ అటాచ్మెంట్ మనందరి రామచంద్ర గారు కానివ్వండి. అంటే ఇలాంటి క్రీడా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడానికి మేము కూడా మీ వెనుక ఉన్నాము అని చెప్పడానికి కొరకు ఈ రోజు ఇక్కడ ఉన్న ముఖ్య సీనియర్ క్రీడాకారులు వచ్చినారు. కాబట్టి మనం అందరం కూడా మనం ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యం లోపల, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ గారి ఆధ్వర్యం లోపల మనకు ఒక స్టేడియం ఉంది ఇక్కడ. నేను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మహబూబ్ నగర్ పట్టణ ప్రజల తరఫున, అదేవిధంగా అన్ని అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ రెండో స్టేడియం కూడా మీరు ఆలోచన చేసి ఒక ఐదు పది ఎకరాలలో కొత్త స్టేడియం కూడా కడితే మహబూబ్ నగర్ రాబోయే కాలంలో అభివృద్ధి చెందే ప్రాంతం కాబట్టి చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి ఈ రోజు నేను ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత తీసుకోబోతున్నాను. ఈ రోజు నుంచి మనందరం కలిసి మీరు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకొని రాబోయే కాలంలో ఈ స్పోర్ట్స్ ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, ప్రతి నెల లేకపోతే మూడు నెలలకు ఒకసారి అంతర్రాష్ట్ర క్రీడా నిర్వహణకు, అదేవిధంగా ప్రతి అసోసియేషన్ వాళ్ళు కూడా ప్రతి నెల లేక రెండు నెలలకు ఒకసారి ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ చేసే విధంగా మనందరం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందరికి పోదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది అయిపోయిన తర్వాత మనం రెండు మూడు నెలలకు ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ సీనియర్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో మనకందరికీ తెలుసు, సీతారాం రెడ్డి గారు. సీతారాం రెడ్డి గారి వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. రాత్రి నేను ఫోన్లో మాట్లాడినాను, ఎవరు ఇంకా బాగున్నామని మాట్లాడుతున్నాను.
అంటే అంత అంత ప్రేమ, అంత అటాచ్మెంట్ ఫిజికల్ డైరెక్టర్ తోటి మాకు ఉండేది. కాబట్టి అటువంటి సీనియర్ క్రీడాకారులను, పీఈటీలను పిలిచి మనం పెద్ద ఎత్తున సన్మానించుకొని మన అందరం కూడా అప్పటి నుంచి కార్యాచరణ ముందుకు చేసి ఈ పది సంవత్సరాలలో మహబూబ్ నగర్ లో క్రీడలు అనే అనేది మళ్ళీ పూర్వ వైభవం తెచ్చే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుపుతూ, మీ అందరి కోరిక మేరకు, మీ అందరి సహకారంతో ఈ రోజు నన్ను యునానిమస్ చేసినందుకు వరకు ప్రతి ఒక్క సంఘానికి, ప్రతి ఒక్క క్రీడాకారులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
వెళ్ళాలి కాబట్టి తొందరగా వెళ్ళాలని ఉంది. లేకపోతే స్థానిక ఎమ్మెల్యే ఇవన్నీ చూస్తూ ఆనందించాలి, గొప్పగా చేయాలని కోరుకుంటారు. ఒకటే విషయం, గతంలో పెద్దలు చెప్పినట్టుగా స్పోర్ట్స్ మీద, అదేవిధంగా విద్య మీద ఈ ధ్వంసం జరిగినది తెలంగాణ రాష్ట్రం. వాటికి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, దానికి ఫండ్స్ కూడా ఎక్కడ పెట్టలేదు. అప్పటి వరకు జరుగుతున్న వాటిని కంటిన్యూ చేయడానికి ఏదో చూసి చూడనట్టుగా వెళ్ళారు తప్ప ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టలేదు. వాళ్ళ ప్రావీణ్యంతో ఆ విద్యలో కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు పైకి వచ్చినటువంటి విద్యార్థులు ఇప్పుడు మరి మనకందరికీ తెలుసు, మన ప్రాంతం వాసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఫుట్బాల్ ఆడతారు, ఇప్పుడు కూడా ఆడుతున్నారు. ఈవెన్ సీఎం అయినా కాక కూడా మరి వారు వెళ్ళి ఆడినటువంటి సందర్భం. కాబట్టి స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. అదేవిధంగా ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్టుగా జితేందర్ రెడ్డి గారు పెద్దలు చెప్పారు, మూడు వందల కోట్ల కంటే పైన మరి బడ్జెట్ పెట్టుకోవడం జరుగుతుంది. మరి వారు స్వయాన అడ్వైజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడెక్కడ ఇలాంటి స్టేడియంస్ నిర్మించాలి, తర్వాత ప్రతి ఒక్క గేమ్ కూడా ఏ విధంగా మరి ఎంకరేజ్ చేసి వారి ఇంట్రెస్ట్ను ఆరాధన ముందుకు తీసుకెళ్ళాలి. మరి అదేవిధంగా ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. నేను ఒక విషయం చెప్తాను, ఎందుకంటే నేను స్కూల్స్ రన్ చేస్తూ ఉంటూ ఒక ఎడ్యుకేషనిస్ట్గా ఆ స్టూడెంట్స్ యొక్క అనుభవం ఇప్పుడు ఎంసెట్ కానీ, ఇప్పుడు నీట్ వచ్చింది, ఐఐటి కోసం కానీ పోటీ పడతా ఉంటుంటారు. గంటల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి ఒక సక్సెస్ కోసానికి వెయిట్ చేస్తూ ఉంటుంటారు. ఆ నీట్ అనుకోవచ్చు, ఐఐటి కావచ్చు, దాంట్లో ఫస్ట్ ర్యాంక్ ఎంబీబీఎస్ కోసం తీసుకున్నట్లయితే మెడిసిన్ కోసానికి అందులో ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థి సంతోషపడతా ఉంటారు, నాకు చాలా మంచి కాలేజ్ వచ్చింది. ఇప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ, గాంధీ మెడికల్ కాలేజ్ కానీ రెండు చాలా గొప్పగా ఉన్నాయి. మరి.
స్పోర్ట్స్ కు ప్రోటోకాల్ ఉంటుంది. మనం ఎన్నిక దేనికోసం జరుగుతుంది అది ముందు చేసుకున్న తర్వాత మిగతా పెద్దలు అనౌన్స్ చేద్దాం. ప్రెసిడెంట్ వచ్చి ఎంపీ వెంకటేష్ గారు, వారికి తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గురుమూర్తి గౌడ్ గారు, రెజ్లర్ వచ్చేసి పి ఉమామహేశ్వర రెడ్డి గారు, Are Damodar Reddy గారు, టిఎస్ రంగారావు గారు, టిఎస్ రంగారావు గారు, జిఏ విలియం గారు.
ఒలింపిక్ అఫిలియేటెడ్ గేమ్స్ అనేది ముప్పై ఏడు మాత్రమే. ప్రతిభ ఏవైతున్నాయో దాన్ని రికగ్నైజ్డ్ గేమ్స్ అంటారు. అంటే ఒలింపిక్ అసోసియేషన్ గేమ్స్కి ఏదైతే వాళ్ళు ఎక్కడెక్కడైతే క్యాలెండర్ ఇష్యూ చేస్తారో, మీ అందరికీ తెలుసు, ఒక క్యాలెండర్ ఇష్యూ చేస్తారు. సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్ వాళ్ళకు అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఆర్థిక ఆర్థికంగా కానీ, వాళ్ళ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే దాంట్లల్లో వాళ్ళు ప్రతిభ సాధించిన తర్వాత వాళ్ళకు గోల్డ్ మెడల్ కానీ, సిల్వర్ మెడల్ కానీ, లేకపోతే బ్రాంజ్ మెడల్గా వచ్చినప్పుడు వాళ్ళకి సత్కరించడం జరుగుతుంది. వాళ్ళకి అదేవిధంగా క్యాష్ ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. That is affiliated Olympic వాళ్ళకు గవర్నమెంట్ ఇచ్చేది. బట్ అది కాకుండా కానీ మన స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రతిభ అవన్నిటిని కూడా అన్నిటిని రికగ్నైజ్ చేయడం జరిగింది. ఇవాళ మనకు చాలా అదృష్టం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో అతను ఒక స్పోర్ట్స్ లవర్. స్పోర్ట్స్ అతను కూడా ఫుట్బాల్ ఆడుతున్నాడు ఫుట్బాల్ ఆడుతున్నాడు ఇవాళ కూడా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు కూడా యూనివర్సిటీకి పోయి అక్కడ కూడా ఫుట్బాల్ ఆడడం జరుగుతుంది. అటువంటి వారు మొన్న మొన్న కాగానే నన్ను పిలిచి, జితన్న నీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది స్పోర్ట్స్ ఫీల్డ్లో, కాబట్టి నీకు స్పెషల్ రిప్రజెంటేటివ్ ఆఫ్ ఢిల్లీ ఇస్తూ adviser of sports for Telangana post కూడా ఇస్తున్నా as a cabinet cabinet minister ర్యాంక్లో అని చెప్పి వారు నన్ను చేయడం జరిగింది. మొట్టమొదటిగా వారు ఆదరించింది ఏంటంటే, ఫస్ట్ బడ్జెట్ ప్రకారంగా అందరికీ మళ్ళీ సేమ్ అదే విధంగా మనకు యాభై కోట్ల బదులు డెబ్బై ఐదు కోట్లు పెట్టింది. డెబ్బై ఐదు వేల కోట్లు పెడితే ఇమ్మీడియట్గా నేను ఏం చేశా, ఢిల్లీకి పరిగెత్తుకుంటూ పోయి ఢిల్లీకి పరిగెత్తుకుంటూ పోయి సీఎం గారు మీరు దీనికి మినిస్టర్గా ఉన్నారు, ఈ పోర్ట్ఫోలియో మీ చేతిలో ఉంది, మీరు ఏదైతే స్పోర్ట్స్ లవరు, మీరు స్పోర్ట్స్ పైకి తీసుకురావాలని చెప్పి చెప్పి అంటున్నారు, అటువంటి అప్పుడు మీరు ఈ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఇస్తే మాత్రం కుదరదు అని చెప్పి వారిని కోరితే ఎంత కావాలి నీకు అని అన్నాడు. అంటే సార్ నాకు ఆరు వందల కోట్లు కావాలన్నాడు. ఎందుకంటే పెద్దలు ఎప్పుడు చెప్పారు, అడిగేటప్పుడు ఎప్పుడు ఎక్కువ అడగాలి, ఎక్కువ అడుగు, ఎప్పుడు ఏడికి పోయినా కానీ నేను, ఎందుకంటే తిరుపతికి పోయినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని అడుగుతా, ఆయన ముందర నిలబడి దేవుడా నన్ను ఈ దేశానికి ప్రధానమంత్రి చేయండి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, అరే జితేందర్ ప్రధానమంత్రి అడిగిండు కదా, ఒకటే పోస్ట్ కదా, సరే ఈయనకి ఏదో మంత్రి కేంద్ర మంత్రి ఇద్దాం అనుకుంటాడు. మళ్ళీ అది కూడా చూస్తాడు, అంటే డెబ్బై మంది ఉన్నారు కదా కేంద్ర మంత్రులు, కాబట్టి ఇది కూడా ఈయనకి కాదని అట్లీస్ట్ నాకు ఎంపీ పోస్ట్ అని ఇస్తాడు. అట్లా నేను ఎంపీ అయికుంటూ వచ్చిన. అట్లే అయ్యి నేను ఆరు వందల కోట్లు అడిగితే నాకు లక్కీగా ఏంటంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చింది.
మూడు వందల డెబ్బై ఐదు కోట్లతోటి ఇవాళ మనం మొట్టమొదటిగా స్టార్ట్ చేసినాం. ఎన్నో పనులు చేయబోతున్నాం. మొట్ట మొన్ననే మీరు చూశారు, ఫస్ట్ టైం చాలా ఏండ్ల తర్వాత దాదాపు ఆనాడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు గేమ్స్ మన స్టేట్స్లో జరిగేవి. కానీ దాని తర్వాత మొన్న ట్రైనేషన్ గేమ్ ఏదైతే ఉన్నదో ఇండియా, మొరేషియస్, ఇది మన సిరియా, ఈ మూడు కంట్రీలను పిలిచి మన గచ్చిబౌలిలో పెద్ద మ్యాచ్ ఆడడం జరిగింది.
స్పోర్ట్స్లో నాలుగు రకాలు ఉంటారు. ఒకరేమో స్పోర్ట్స్ మేనేజర్స్, ఒకరేమో స్పోర్ట్స్ లవర్స్, ఇంకో కేటగిరీ స్పోర్ట్స్ ప్లేయర్స్, ఇంకోరు స్పోర్ట్స్ క్రిటిక్స్. ఈ నలుగురు కూడా ఇంపార్టెంట్. ఆ నలుగురికి మహబూబ్ నగర్లో కొదవలేదు. అందుకే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఏడైనా రాజకీయాలు చేస్తాం కానీ స్పోర్ట్స్ దగ్గర రాజకీయం మాకు అవసరం లేదు అని చెప్పి గత పది సంవత్సరాలు జరిగిన దాన్ని స్టేడియం బయట వదిలేసి ఈరోజు మీరు అందరు ఇంత చక్కగా కూర్చొని యునానిమస్ గా ఏకతాటిగా పెద్దలందరినీ గౌరవించుకుంటూ ఇక్కడ కూర్చోబెట్టుకొని మన పిల్లల కోసం భవిష్యత్ క్రీడాకారులకు తయారు చేసుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు. మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు నిజంగా పెద్దలు జితేందర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎంపీ వెంకటేష్ గారు చెప్పిండ్రు, గోల్డెన్ పీరియడ్ ఇప్పుడు రాబోతా ఉంది. భగవంతుడే మనకు ఆశీర్వదించిండు. మన స్పోర్ట్స్ లవర్ల ప్రేయర్స్ అనుకోండి, వ్రతాలు అనుకోండి, పూజలు అనుకోండి, కోరిక అనుకోండి, ఆకాంక్ష అనుకోండి, మనకు భగవంతుడు ఆన్సర్ ఇచ్చిండు. ముఖ్యమంత్రిగా మన జిల్లా స్పోర్ట్స్ అడ్వైజర్గా ముఖ్యమంత్రి గారి పక్క నుండి మన కార్యక్రమాలు చేసే వ్యక్తిగా పెద్దలు జితేందర్ రెడ్డి గారు, అలాగే స్పోర్ట్స్ లవర్గా ఉన్న వెంకటేష్ గారు, శివసేనారెడ్డి గారు చైర్మన్గా, అలాగే ఇప్పుడు అందరికీ కూడా ధైర్యం వచ్చింది ఇక్కడ కూర్చున్న వాళ్ళ పెద్దలందరికీ. ఇది వరకు ఏ సహాయ సహకారం లేకున్నా బెదురుకుంటున్నావు, భయపడుకుంటున్నావు, దాన్ని నడిపించుకుంటూ వచ్చిండ్రు. చాప కింద నీరులాగా స్పోర్ట్స్ ను కాపాడుకున్నారు. ఇప్పుడు ఎటువంటి భయం అవసరం లేదు, బెదురు అవసరం లేదు. ఇండిపెండెంట్ గా స్వేచ్ఛగా మీ కార్యక్రమాలు ఎంతటి బ్రహ్మాండమైన కార్యక్రమాలైనా చేసుకునే అవకాశం ఈ రోజు మన అందరికి వచ్చిందని చెప్పి ప్రతి ఒక్క స్పోర్ట్స్ లవర్ కూడా ఆనందపడతా ఉన్నాడు. అందుకే దీన్ని మనం అవకాశంగా మలుచుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఒక్కటి నేను చెప్పదలుచుకున్నా, స్పోర్ట్స్ అనేది స్కూల్స్ నుంచి స్టార్ట్ కావాలి. మన అందరం కూడా స్కూల్స్లోనే ఆడినాం. ఇప్పుడు ఇంత పెద్ద ఇండోర్ స్టేడియం కట్టిండ్రు, మన హెల్త్ మెయింటెనెన్స్ కోసం ఎక్కువ వాడుతూ ఉంటాం, అది వాడాల్సిందే. కానీ యాక్టివిటీ స్కూల్స్ నుంచి స్టార్ట్ కావాలి. ప్రతి స్కూల్ కూడా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ లాగా కావాలి. అక్కడ మనం టోర్నమెంట్లు పెట్టాలి, ఆ పిల్లలకు కోచింగ్ ఇవ్వాలి, వాళ్ళే రేపు స్పోర్ట్స్ మెన్గా తయారవుతారు. దానికి మన అందరం కూడా మనకు తోచిన సహాయం మనం చేయాలి, రిసోర్సెస్ మొబిలైజ్ చేసుకోవాలి.
ఇవన్నీ చేయాలంటే మనందరం కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలి, ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. వాటన్నిటికీ కూడా మేమందరం మీకు తోడు చేదోడు వాదోడుగా ఉంటాం. ఈరోజు మన ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్ ఉంది, చాలా పెద్ద మైదానం. అది కేవలం రాజకీయాలకు ఉపయోగపడతా ఉంది, వాకింగ్కి ఉపయోగపడతా ఉంది. ఈరోజు పెద్దలు జితేందర్ రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అక్కడ కూడా ఇటువంటిది ఒక ఇండోర్ స్టేడియం ఒకటి వస్తే అక్కడ ఉన్న డిగ్రీ కాలేజ్ పిల్లలు కానీ ఆ చుట్టుముట్టు కాలనీ పిల్లలు అక్కడ నిజంగా స్పోర్ట్స్ యాక్టివిటీ మనం చేయొచ్చు. ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్ చాలా పెద్ద స్పేస్ ఉంది, ఒక కార్నర్కి ఇచ్చేయచ్చు. ఇటువంటి స్టేడియం ఒకటి అక్కడ ఉంటే ఆ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా అక్కడ ప్రాక్టీస్ చేస్తుంటారు. పాలిటెక్నిక్ కాలేజీలో కూడా విశాలమైన ప్రాంగణం ఉంది, అక్కడ కూడా మనం స్పోర్ట్స్ ఫెసిలిటీస్ డెవలప్ చేసుకోవచ్చు. ఇంకొకటి మనకు మెయిన్ స్టేడియం ఒకటి కూడా కావాల్సి ఉంది, మల్టీపర్పస్ స్టేడియం. ఇది చిన్నగా అవుతుంది వాస్తవంగా, ఎందుకంటే ఇది ఎఫ్టిఎల్ లెవెల్లో కొద్దిగా ఉంది కాబట్టి పర్మనెంట్ స్ట్రక్చర్స్ మనం చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కేవలం ఈ కార్నర్లోనే మనం పర్మనెంట్ స్ట్రక్చర్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంకేదైనా మనకు అనుకూలమైన ప్లేస్ తీసుకొని ఒకటి మల్టీపర్పస్ స్టేడియం వారు అన్నట్టుగా స్టేట్ వైడ్ కానీ నేషనల్ వైడ్ టోర్నమెంట్స్ చేసుకోవడానికి మనం ఒకటి నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది, అవసరం ఉంది. కాబట్టి దాని మీద కూడా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, మీరే బాధ్యత తీసుకోవాలి. పెద్దలుగా, అనుభవంలో పెద్ద, వయసులో పెద్ద ఉన్నాయి, అక్కడ ఇక్కడ ఉన్నాయి. క్రికెట్ స్టేడియంకి ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నారు, మనం ల్యాండ్ చూపించాలి, అది కూడా చేస్తా ఉన్నారు. ఆర్డీఓ గారికి చెప్పినాం. ఇప్పుడు ఒకటే, చిన్నప్పుడు ఒక సినిమా, ఏ సినిమా నాకు గుర్తులేదు, ఒక డైలాగ్ ఉంది ఫేమస్ గా, పైన ఫాదర్ ఉంటాడు కింద కాదర్ ఉంటాడు అని. విన్నారా ఎప్పుడన్నా డైలాగ్? పైన ఫాదర్ ఉంటాడు కింద కాదర్ ఉంటాడు. ఇప్పుడు ఏమనుకోవాలి, ఫాదర్ జితేందర్ రెడ్డి గారు, కాదర్ ఎన్పి వెంకటేష్ గారు. ఇక వీళ్ళిద్దరు కలిస్తే మధ్యలో మేము ఇక డోల్ బజాయించేటోళ్ళం, వాళ్ళు ఏం చెప్తే కట్ చేస్తాం. వాళ్ళు ఏం చేయాలన్నా స్పోర్ట్స్ ఏమన్నా మేము ముందరకు వస్తాం, బాధ్యత తీసుకుంటాం. ఈ పని మీరు చేయండి అని జితేందర్ రెడ్డి గారు ఆదేశిస్తే ఖచ్చితంగా పనిచేస్తాం. మనకు మహబూబ్ నగర్లో మంచి క్రీడాకారులను మనం తయారు చేసుకోవాలి. గతంలో చాలా మంచి క్రీడాకారులు మనకు వచ్చిండ్రు, మీరందరూ కూడా ఎన్నో టోర్నమెంట్లో పాల్గొన్నారు, మహబూబ్ నగర్ పతాకాన్ని, కీర్తి పతాకాన్ని ఎగురవేశారు. అట్లాగే ఆర్చరీ కోసం కూడా మనం ఖచ్చితంగా మనకు చుట్టుముట్టు ప్రాంతాల్లో పిల్లలకు కరెక్ట్గా ట్రైనింగ్ ఇస్తే ఆర్చరీలో కూడా మంచి ఫలితాలు సాధించవచ్చు. రైఫిల్ షూటింగ్ కూడా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్ద ఖర్చు కాదు రైఫిల్ షూటింగ్కి, ఆ దానికి కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. మన ఖాళీ ప్లేసెస్ చాలా ఉన్నాయి, డైట్ కాలేజీలో ప్లేసెస్ ఉన్నాయి, మన ఎంబీఎస్ కాలేజీలో ప్లేస్ ఉంది, పాలిటెక్నిక్లో ప్లేస్ ఉంది, యూనివర్సిటీలో ప్లేస్ ఉంది. కాబట్టి ఒక మంచి వాతావరణం మనకు నిర్మాణం అయి ఉన్నది. కాబట్టి ఆ దిశగా పెద్దలు జితేందర్ రెడ్డి గారు మాకు మార్గదర్శనం చేయాలి. ఎన్పి వెంకటేష్ గారు ఏమేం డెవలప్మెంట్ చేయొచ్చో మీ అందరినీ కూర్చోబెట్టుకొని ఏకాభిప్రాయంతో ప్రతి స్పోర్టును ఎట్లా నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకుపోవాలన్న ఆలోచన చేసి ఒక కుటుంబ సభ్యుల్లాగా మనము ఈ మొత్తం ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే మాకు అవకాశం ఇచ్చిండ్రో ప్రజలు, ఈ ఐదు సంవత్సరాల్లో నిజమైన మార్పును మనందరం కలిసి తీసుకురావాలి. దానికి పెద్దల సహకారం, ముఖ్యమంత్రి గారి సహకారము, sports adviser, sports authority chairman గారి సహకారము, ఒలింపిక్ అసోసియేషన్ సభ్యుల సహకారము ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏ స్పోర్ట్స్ ఆడిందని చెప్పి అన్న అన్నాడు కదా, వాస్తవంగా నేను స్పోర్ట్స్ క్రికెట్ ఆడినా, క్రికెట్ చాలా బ్రహ్మాండంగా ఆడినా, స్కూల్ లెవెల్ ఆడినా, కాలేజీ లెవెల్ ఆడినా, యూనివర్సిటీ లెవెల్ ఆడినా, హైదరాబాద్ అండర్ సెవెంటీన్ కూడా ఆడినా. నెక్స్ట్ హాకీ, మాది పబ్లిక్ స్కూల్ కాబట్టి హాకీ కూడా స్కూల్ లెవెల్లో ఆడినా, బాస్కెట్ బాల్ కూడా స్కూల్ కాలేజీ లెవెల్లో ఆడినా, ఖోఖో ఆడినా. ఈ నాలుగు స్పోర్ట్సే నేను ఆడినా. ఇంకా ఇంకా వేరే స్పోర్ట్స్లో నాకు పరిచయం లేదు. కానీ sports lover is always sports lover. ఒక్క స్పోర్ట్ ఆడినా మిగతా స్పోర్ట్స్ మీద కూడా అంతే అభిమానం పెంచుకుంటాడు. నిజమైన స్పోర్ట్స్ లవర్ ఎప్పుడు కూడా నా స్పోర్ట్ గొప్పది, నీ స్పోర్ట్ తక్కువ అని ఎప్పుడు అనుకోడు. అన్ని స్పోర్ట్స్ బాగుండాలి, అందరు క్రీడాకారులు బాగుండాలి, ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తోటి ఉంటాడు ఏ స్పోర్ట్స్ మ్యాన్ అయినా. నేను ఫుట్బాల్ ఆడుతున్నా కాబట్టి ఫుట్బాలే బాగుంటుంది, మిగతాది కాదు అనే స్పిరిట్ స్పోర్ట్స్ మ్యాన్కి ఉండదు. కాబట్టి ఈరోజు ఇంతమంది ఒక దగ్గరికి వచ్చి మొత్తం మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా మనం క్రీడలను ఎట్లా అభివృద్ధి చేయాలని ఒక మంచి ఆలోచన చేస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు, మన స్పోర్ట్స్ అడ్వైజర్ గారు, ఇక్కడ కూర్చున్న పెద్దలు, తర్వాత ఇప్పుడు కొత్తగా నూతనంగా ఎలక్ట్ అయిన మన ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ సారథ్యంలో అద్భుతమైన ప్రగతి మన మహబూబ్ నగర్ క్రీడా ప్రపంచ క్రీడలు అద్భుత అద్భుతమైన ప్రగతి సాధించాలి. మిగతా రాష్ట్ర జిల్లాలకు మనం స్ఫూర్తిదాయకం కావాలి, రోల్ మోడల్ కావాలని కోరుకుంటూ ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.